హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో కూడా ఎప్పటిలాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. I think boys మీకు సూపర్గా హెల్ప్ అవుతుంది. వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యాక్చువల్లీ బాయ్స్కి కొన్ని ఫీలింగ్స్ స్టార్ట్ అయినప్పుడు అండ్ దాని గురించి కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి చాలామంది మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ వీడియో దగ్గర మీకు టైటిల్ ఉంటుంది కదా, సో దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు డిస్క్రిప్షన్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో అక్కడ నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి ఉంటుంది, ఒకసారి చెక్ చేసేసుకోండి. సో బాయ్స్కి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు ఎక్సర్సైజెస్ ఇలాంటివన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉండండి, బాడీ చాలా ఫిట్గా ఉంటుంది అని చెప్తూ ఉంటాను. బట్ చాలామంది కొంచెం బద్ధకంగా ఉండే వాళ్ళు ఉంటారు, లేదంటే కొంచెం బిజీ షెడ్యూల్స్ వల్ల, జాబ్ పర్పస్ వల్ల వాళ్ళకి ఇంత చేసే టైం ఉండకపోవచ్చు, ఎక్సర్సైజెస్ మెయింటైన్ చేసేంత టైం ఉండకపోవచ్చు మేబీ. సో అలాంటి వాళ్ళకి కూడా సూపర్గా హెల్ప్ అయ్యే విషయం ఏమిటి అంటే, మీరు మీ పార్ట్నర్తో ఫిజికల్ అవ్వటం వల్ల మీ బాడీ చాలా ఫిట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇది రియల్ చెప్పాలి అంటే నిజం. అండ్ చాలామందికి తెలియకపోవచ్చేమో మేబీ. సో ఎందుకు అంటే యాక్చువల్లీ మీరు మీ పార్ట్నర్తో స్పెండ్ చేయటం వల్ల, ఫిజికల్గా ఉండటం వల్ల ఏమవుతుంది అంటే, మీకు దగ్గర దగ్గర అబ్బాయిలకైతే 270 క్యాలరీస్ ఖర్చు అయిపోతాయంట. అండ్ అలాగే గర్ల్స్కి అయితే 216 క్యాలరీస్ వరకు బర్న్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందంట. బట్ అంటే మీరు ఎక్కువగా ఎక్సర్సైజెస్ మెయింటైన్ చేసుకోలేకపోయినా అండ్ మీ లవ్ అనేది మీ పార్ట్నర్ పైన చూపించడం వల్ల కూడా మీ బాడీ చాలా హ్యాండ్సమ్గా, I think ఫిట్గా ఉంటుంది అనమాట. సో అబ్బాయిలు ఎప్పుడు అనుకుంటూ ఉంటారు కదా చాలా హ్యాండ్సమ్గా కనిపించాలి, మీరేం పెద్దగా కష్టపడకపోయినా పర్లేదు, బట్ మీ పార్ట్నర్తో స్పెండ్ చేస్తూ ఉండండి, చాలా గుడ్ క్వాలిటీ అనమాట. దీనివల్ల మీకు చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అండ్ అంటే హెల్త్ పరంగా తీసుకున్నా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే, ఎవరైనా అంటే కామన్గా చాలామంది కొంచెం స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. అంటే బయట ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ అది ఎలా అయినా కావచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, లేదంటే బయట జాబ్ పరంగా తీసుకునే ఏమైనా ఇష్యూస్ కావచ్చు, ఏమైనా సరే ఉన్న చాలామంది అబ్బాయిలు బాగా స్ట్రెస్కి లోన్ అవుతూ ఉంటారనమాట. అండ్ వాళ్ళు అంటే ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా ఏదో బద్ధకంగా కావచ్చు, నీరసంగా కావచ్చు, సో అలా పడుకుండిపోతూ ఉంటారనమాట. అంటే పార్ట్నర్తో మాట్లాడటం కానీ, స్పెండ్ చేయటం కానీ ఇలాంటివన్నీ చెయ్యరు. బట్ మీకు ఏమవుతుంది అంటే, మీకు ఎంత బద్ధకంగా ఉన్నా సరే, అంటే I mean stress levels ఉన్నా సరే, ఖచ్చితంగా మీ పార్ట్నర్తో స్పెండ్ చెయ్యండి. ఎందుకు అంటే మీరు స్పెండ్ చేయకుండా అలానే పడుకున్నారు అనుకోండి, యాక్చువల్లీ మీ బ్రెయిన్లో ఏదైతే స్ట్రెస్ ఉందో అది కంటిన్యూ అయిపోతుంది, అదేం రిమూవ్ అవ్వదు అనమాట. మీరు నెక్స్ట్ డేకైనా కూడా సేమ్ అలానే అనిపిస్తూ ఉంటుంది, అదేదో తెలియని ఒక డల్నెస్ అంటే అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది కంట్రోల్ అయితే అవ్వదు. బట్ డెఫినెట్లీ మీకు ఆ స్ట్రెస్ లెవెల్స్ కానీ డిప్రెషన్ కానీ కంట్రోల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు కొంచెం లేజినెస్ని పక్కన పెట్టేసి మీ పార్ట్నర్తో స్పెండ్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక మనం ఫీలింగ్స్ గురించి డిస్కషన్ చేసుకుంటే యాక్చువల్లీ ఫీలింగ్స్ అనేవి ఎప్పుడైనా రావచ్చు అనమాట. అవి మనకేమీ చెప్పి రావు కదా. బాయ్స్కి ఏంటంటే ఎప్పుడైనా ఎనీథింగ్ వాళ్ళకి పార్ట్నర్ పైన ఇష్టం రావచ్చు, ఫీలింగ్స్ స్టార్ట్ అవ్వచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఆ ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో, అంటే మీ పార్ట్నర్ పైన వచ్చిన ఫీలింగ్స్ ఉంటాయి కదా, అవి మీరు అసలు కంట్రోల్ చేసుకోమాకండి. సో అది కంట్రోల్ చేసుకున్నా కూడాను మీకు కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే బ్రెయిన్లో ఇంకా అదే రన్ అయిపోతూ ఉంటుంది అనమాట, ఏదో తెలియని ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. బట్ I think ఏంటంటే అవాయిడ్ చేయొద్దని చెప్తున్నాను. మీకు మీ పార్ట్నర్ పైన ఒక ఫీలింగ్ స్టార్ట్ అయింది అంటే అది ఎక్స్ప్రెస్ చేయండి, దాంతో స్పెండ్ చేయడానికి ట్రై చేయండి, అంతేకాని దాన్ని అవాయిడ్ చేయడానికి మాత్రం చూడొద్దు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడు ఫిజికల్గా పార్ట్నర్తో ఉంటే బెటర్ అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ అది అంటే నేను ఒక వీడియో చేశాను, అది ట్రెడిషనల్గా వెళ్ళే వాళ్ళ గురించే చెప్పాను తప్ప యాక్చువల్లీ సైంటిఫిక్గా తీసుకుంటే అలా ఉండాల్సిన అవసరం ఏం లేదు అనమాట. అంటే మీకు ఎప్పుడైనా సరే మీకు ఎనీథింగ్, అది మార్నింగ్ టైం, ఈవినింగ్, నైట్, ఎప్పుడైనా సరే మీకు ఒక ఫీలింగ్ మీ పార్ట్నర్ పైన వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు స్పెండ్ చేయొచ్చు. ఈ టైంలో ఉండొచ్చా, ఈ టైంలో ఉండకూడదా, ఈ టైంలో ఇలా చేయొచ్చా అనే థాట్స్ అసలు అవసరం లేదు అనమాట. ఇక కొంతమంది చెప్పే విషయం ఏమిటి అంటే I think మాకు ఇష్టం ఫీలింగ్స్ వచ్చినా మా పార్ట్నర్ మాకు సపోర్ట్ చేయటం లేదు అంటూ ఉంటారు. బట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ పైన ఒక ఇష్టం ఉన్న ఏ ఒక్కరైనా సరే ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు అనమాట. కానీ ఒకవేళ మేబీ తనకి ఏదైనా ఒక ప్రాబ్లం వల్ల, ఏదో ఇష్యూ వల్ల ఒకవేళ మేబీ మిమ్మల్ని అవాయిడ్ చేసినా అది మీరు మార్చుకోగలగాలి. అది ఆ టాలెంట్ మీకు ఉండాలి అనమాట. ఎందుకంటే సో అంటే గర్ల్స్ మైండ్ సెట్ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కొంతమందికి. బట్ వాళ్ళు చిన్న చిన్న విషయాలకి హర్ట్ అయిపోతూ ఉంటారు. బట్ ఇంకేదైనా ఇష్యూస్ జరగవచ్చు, లేదా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు కూడా అనమాట. కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వల్ల కూడా అలా అనిపిస్తూ ఉంటుంది గర్ల్స్ కొంతమంది. బట్ అలాంటి సిచ్యువేషన్స్లోనే మీరు ఇంకొంచెం కూల్గా, అంటే కొంచెం పేషెన్సీతో ఉంటూనే వాళ్ళని మార్చుకోగలగాలి అనమాట. మీ మాటలతోనే మారుతారు. సో I think ఏదో కష్టపడాల్సిన పని లేదు. సో ఏదో పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇచ్చేసి మార్చేసుకోవాలి అని కూడా అవసరం లేదు ఇక్కడ. బట్ మీ లవ్ చూపిస్తే చాలు అనమాట. జెన్యూన్గా మనం ఎప్పుడైనా చెప్పే కొన్ని వర్డ్స్ చాలా బాగా కనెక్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైనా ఒక ఎమోషనల్ బాండింగ్ గురించి కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో అది అటాచ్మెంట్ అనేది ఏ ఇద్దరి మధ్య ఉంటుందో వాళ్ళు ఎప్పటికీ మిస్ చేసుకోరు అనమాట. I think చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా వెంటనే కనెక్ట్ అయిపోతూ ఉంటారు. ఆ బాండింగ్ అనేది జెన్యూన్ లవ్లోనే వస్తుంది, ఫేక్ లవ్లో రాదు అది. సో అలాగే ఇక్కడ కూడా ఏంటంటే మీ పార్ట్నర్తో మీరు హ్యాపీగా ఒక స్వీట్ మెమరీస్ షేర్ చేసుకోవటం కావచ్చు, కొంచెం ఫన్నీగా మాట్లాడటం కావచ్చు, కొంచెం రొమాంటిక్గా మాట్లాడటం కావచ్చు, ఇలాంటివన్నీ చేయటం వల్ల ఒకవేళ మేబీ వాళ్ళ మూడ్ నెగిటివ్గా ఉన్నా కూడా పాజిటివ్గా మార్చే అవకాశం ఉంటుంది అనమాట దానివల్ల. సో ఎందుకంటే అమ్మాయిల మనసు చాలా సున్నితం అని చెప్తూ ఉంటారు కదా. యాక్చువల్లీ కొన్ని కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి చూసావా, ఆ పాయింట్స్కి చాలామంది గర్ల్స్ కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. సో అలా కనుక అంటే I mean boys ఉండగలిగితే బెటర్ అనమాట. I think మీకు ఎప్పుడైనా సరే అంటే I think feeling వచ్చినా వాళ్ళు మేబీ నో అన్నా కూడాను సో వాళ్ళు మీకు ఓకే చెప్పే ఛాన్స్ అయితే ఉంటుంది ఇలా ఉండటం వల్ల. సో అది జస్ట్ ఏం లేదు, మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేయండి చాలు, అంతే అనమాట. ఎవరైనా కావచ్చు, నార్మల్గా హెల్దీ రిలేషన్ మెయింటైన్ చేసుకోవాలి, మా మధ్య ఎలాంటి ఇష్యూస్ రాకూడదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, మేబీ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెంటనే సాల్వ్ అయిపోవాలి అనే థాట్స్ ఉన్నట్లయితే, అంటే కొంతమందికి I think బాయ్స్కి ఉంటుంది, హార్ట్కి ఒకసారి పార్ట్నర్ కనెక్ట్ అయ్యారు అంటే ఇంక లైఫ్ అంతా తనతోనే ఉండాలి అని ఫిక్స్ అయిపోయి ఉంటారు కొంతమంది. సో అలాంటి వాళ్ళ లవ్ అనేది వాళ్ళకి తెలియాలి అంటే అది మీరు చెప్పాలి కదా, చెప్తేనే తెలుస్తుంది ఏదైనా. చాలామంది గొడవలు వచ్చినప్పుడు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ మీరు అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, దూరం ఇంకా పెరుగుతుందే కానీ ఏమాత్రం తగ్గదు అనమాట. ఎప్పుడైనా మనం దాని గురించి గొడవ పడినా పర్లేదు, అది మాట్లాడుకోగలగాలి అనమాట. అప్పుడే సాల్వ్ అవుతుంది ప్రాబ్లం ఏదైనా కావచ్చు. సో ఇదన్నమాట. అండ్ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. అండ్ రిలేషన్లో ఉంటున్న వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట, నేను చెప్పిన పాయింట్స్ అనేవి. సో ఇవన్నీ మీరు ఫాలో అవ్వగలిగితే మీ బాండింగ్ ఏదైతే ఉంటుందో అది చాలా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. సో వీడియో కూడా ఇదనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.